అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలకు సంబంధించి ఇక ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ పండుగ తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరికి ముందుగా డబ్బులు వస్తాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయి, మనకు ఏ రైతులకు డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి వివరాలను అయితే అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా ఏపీ ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకాన్ని అమలు చేస్తుంది రైతులకు సంబంధించి అనే వివరాలు తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ప్రతి రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. అంటే అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేల రూపాయలు, పీఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏంటంటే పీఎం కిసాన్ సాయాన్ని ఆరు వేల నుంచి పదివేల రూపాయలకు పెంచుతున్నామని, ఇక ప్రతి ఏడాది కూడా ఇక్కడ నుండి రైతులకు పదివేల రూపాయలు వస్తుందని, ఇక అన్నదాత సుఖీభవ కూడా రాష్ట్ర ప్రభుత్వం పదివేల రూపాయలు, మొత్తం కలుపుకుని ఇరవై వేల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసి, ఇక ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే పదివేల రూపాయలు ఇస్తారో అప్పుడే అన్నదాత సుఖీభవ కూడా రైతులకు సంబంధించి పదివేల రూపాయలు ఇస్తామని, మొత్తం ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయడా జమ చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో ఆ రైతులంతా కూడా ఇప్పటికే అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే గత ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా అంటే rythu bharosa ద్వారా డబ్బులు పొందుతున్న వారు ఉన్నారు. ఇప్పుడు తాజాగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఇప్పటికే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊరట కలిగించే విధంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయడానికి సిద్ధమైపోయారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ నెల పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలపనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఇక రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు రెడీగా అంటే అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీరు ఎప్పుడైతే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయబోతూ ఉన్నారు. పొందండి, మీకు వెంటనే కూడా డబ్బులు అయితే విడుదల కావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉంటే మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక పథకం ద్వారా కూడా డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలుపుతూనే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎవరైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల కోసము ఎదురు చూస్తూ ఉన్నా అలాగే మనకు వారితో పాటు పీఎం కిసాన్ కూడా డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అర్హత ఉన్నటువంటి రైతులు గత ప్రభుత్వంలో rythu bharosa, పీఎం కిసాన్ పొందుతూ ఉన్నారు వారికి, అలాగే ఈ ప్రభుత్వంలో ఇన్పుట్ సబ్సిడీ అన్నదాత సుఖీభవ ద్వారా కూడా వారికి లబ్ధి చేకూర్చాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు అప్లై చేసుకుంటే వారు అప్లై చేసుకునే దాన్ని బట్టి వారికి డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోండి, మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది.
కాబట్టి రైతులంతా కూడా వెంటనే అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు మాత్రమే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇప్పటికే చా అప్లై గత ప్రభుత్వంలో పొందుతున్న వారు మాత్రానికి మళ్ళీ కూడా ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ కొత్తగా ఎవరైతే మనకు అంటే పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో వారు మాత్రం అప్లై చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మీకు దానిని బట్టి ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయడానికి రెడీగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. కొత్తగా ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో వారు దరఖాస్తు చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఇక చాలామంది ఏంటంటే ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే చెబుతుంది అనమాట. నేనేమో ప్రతి వీడియోలో కూడా మీకు అందరికీ కూడా అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నా కానీ ఇంకా చాలామంది అప్లై చేసుకోకుండా ఉన్నారట. ఇక అప్లై చేసుకోవాల్సిన వారంతా కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా మరొకసారి అయితే స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో రైతులు ఇప్పటికే annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకున్న వారు వారు ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని కూడా మరొకసారి స్పష్టం చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే రెడీగా దరఖాస్తు చేసుకుని ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఇక జనవరి పదిహేడు తర్వాత నుంచి కూడా రైతులకు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి కొత్త వారికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి డబ్బులు అయితే వేస్తారు. ఈ ఖరీఫ్ సీజన్లో ఎవరైనా నష్టపోయి ఉంటే రైతులు పంటలు కనుక వారికి పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ విధంగా ఈ పథకాల ద్వారా వారికి డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు జారీ చేసి ప్రభుత్వం అయితే మనకు డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా మరొకసారి స్పష్టం చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.